శంకరన్న దుర్గొచ్చిండు, పారిపో.
సారీ అనిత, నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసమే మాట తప్పాల్సి వచ్చింది.
పని నీ సెన్సేషన్ ఛానల్లో నేనైతే మంచిగా పడాలి. నేను చేసేటి గొడవలకి గవర్నమెంట్ శాతగాంతనం బయటపడాలి, పబ్లిక్ బెంబేలెత్తిపోవాలి, గవర్నమెంట్ కూలిపోవాలి. అర్థమైందా?
నిప్పు లేకుండా పొగ పెట్టడం కష్టం సార్. నిప్పు మీరు పెట్టండి, ప్రభుత్వం మసకబారిపోయేంత పొగ నేను పెడతా. కాకపోతే
Take minute. Foreign suitcase, Indian currency. ఇంకా నడిపించు.
సెన్సేషనల్ న్యూస్కి పెయిడ్ న్యూస్కి పెద్ద డిఫరెన్స్ ఫీల్ అవను. దేనికైనా వచ్చేది డబ్బే కదా.
Thanks. దీంతో ఆ సీఎం గాని దోలు తీరాలి.
అన్నా అన్నా, అది ఆ దుర్గ శంకరన్నను చంపేసిండన్నా.
ఏంద్రా?
కొడుకా కొడుకా కొడుకా, ఊసురు తగిలిందిరా కొడుకా కొడుకా కొడుకా.
ఎలా జరిగింది?
దుర్గా, పొలిటికల్గా నన్ను డౌన్ చేసినవు. ఇప్పుడు నా కొడుకుని చంపి నా జిందగీనే బర్బాద్ చేసినావు. తినమంతగా శవాన్ని ఇంటి ముంగడ పెట్టుకోకున్నా ఎందుకు అనుకున్నావు? రాస పీనుగ తోడు లేకుండా పోదు. నా కొడుకు శవంతోటి 1000 పీనుగులు వెళ్ళాలి. అందరూ ఎమ్మెల్యేలను కౌంటింగ్ చేసి సీఎం అవుతారు. నేను పీనుగల లెక్క చెప్పి సీఎం అవుతా. ఆ లెక్కలను ఉంటావు. నిన్నిడవా నిన్నిడవా నిన్నిడవా. సర్కారు వాళ్ళ సపోర్ట్ లేందే ఆ దుర్గగాడు నా కొడుకుని సంపలేడు. ఇదైతే సత్యం. ఎట్లనంటే నా ఫామ్ హౌస్ లా ఆ దుర్గగాడు నా కొడుకుని చంపుతుండగా మా వాచ్మెన్ గారు తీసినటువంటి సెల్ ఫోన్ వీడియో ఇదిగోండి, తీసుకోండి, చూడండి. వీడియోలు అందరూ మంచిగా చూడండి. ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి?
40 మంది సోదర ఎమ్మెల్యేల సపోర్టున్న నా సొంటి ప్రజానాయకుడికే కొడుకును రక్షించుకోలేకపోతే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని ప్రశ్నిస్తాండా. అందుకే ఈ సర్కారు దిగిపోయేటంత వరకు, ఆ దుర్గగాన్ని ఉరిదీసేటంత వరకు నేను నిరాహార దీక్షలో కూర్చుంటానని మనవి చేసుకుంటున్నా.
తన కొడుకును ప్రభుత్వం హత్య చేసిందని అసమ్మతి నాయకుడు గురునారాయణ్ చేసిన వ్యాఖ్యలతో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. గురునారాయణ్ దీక్షకు మద్దతుగా వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థులు చేస్తున్న ఆందోళన హింసాత్మకంగా మారింది.
గురునారాయణ అమర నిరాహార దీక్ష మీద ప్రజల స్పందన ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మీరు చెప్పండి.
ప్రజల్ని రక్షించాల్సిన ప్రభుత్వమే హత్యా రాజకీయాలను ప్రోత్సహించడం దారుణం. ఈ ప్రభుత్వం అధికారంలో ఉండే అర్హత కోల్పోయింది.
వెంటనే సీఎం రిజైన్ చేయాలి.
లీడర్ల కొడుకులకే దిక్కు లేకుంటే మా సొంటోళ్ళ పరిస్థితి ఏంది?
ఐజీ గారు.
గురునారాయణ్ని అరెస్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళమని హోమ్ మినిస్టర్ చెప్పినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది దుర్గా.
దుర్గా, గురునారాయణ మీద జనాల్లో సానుభూతి బాగా పెరుగుతోంది. ఒక రకంగా ప్రభుత్వం సెల్ఫ్ డిఫెన్స్లో ఉంది. ఈ పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు.
గురునారాయణ ప్లాన్ ఏంటి?
నీకు అర్థం కావడం లేదు దుర్గా. నిన్ను ఎన్కౌంటర్ చేయమని మా మీద ప్రెషర్ ఉంది. నేను ఐజీని కన్విన్స్ చేయలేకపోతున్నాను. వెళ్ళిపో.
ఇప్పుడు నా ప్రాణం కంటే కొన్ని వేల మంది అమాయకుల ప్రాణాలు ముఖ్యం.
Take care Durga.
Ali Khan, దీక్ష శిబిరం దగ్గర వీళ్ళ మనుషులతో పాటు చాలామంది ఉంటారు. వాడు అక్కడే ఏదో ప్లాన్ చేసి ఉంటాడు. ఆ ప్లాన్ ఏంటో మనం తెలుసుకోవాలి.
ప్రభుత్వం దుర్గతో చేయగలిపి మా నాయకుడి కొడుకుని నిర్దాక్షిణ్యంగా చంపించింది.
దుర్గని రేపటికల్లా అరెస్టు చేయకపోతే రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తాం.
మా నాయకుడు చావు బ్రతుకుల మధ్య ఉన్న పట్టించుకొని ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలి.
ఇప్పుడు ఈ స్టూడెంట్స్ హవా పవర్ఫుల్ నడుస్తుంది. అందుకే గా స్టూడెంట్ల లంచి ఒక్కని లేపి గాడు మన కోసమే చచ్చిండని పబ్లిక్ నమ్మించు. గాని సావు 1000 మంది సావులకు కారణం కావాలి. ఆ శవ రాజకీయం మీద నేను సీఎంని కావాలి.